హలో ఎస్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు డిఎన్ఆర్ అకాడమీ ఈ వీడియోలో మనం ఎపిపిఎస్సి అండ్ టీజిపిఎస్సి రిలేటెడ్ ఇంపార్టెంట్ పాలిటిక్ కరెంట్ అఫేర్స్ అయితే డిస్కస్ చేద్దాం ఇది మనకి బూత్ ఎపిపిఎస్సి అండ్ టిజిపిఎస్సి బోత్ బోర్డ్స్ కూడా కరెంట్ అఫేర్స్ అయితే యూజ్ అవుతాయి టోటల్ ఇది మనకి ఏంటంటే ఒక ఆల్మోస్ట్ ఒక సెవెంటీ టు ఎయిటీ ప్లస్ టాపిక్స్ అయితే ఉన్నాయి టోటల్గా మనకి సెవెంటీ త్రీ పాలిటీ కరెంట్ అఫేర్స్ టాపిక్స్ అంటే ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్స్ టాపిక్స్ అయితే ఇవ్వడం జరిగింది సో అది ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం ఎవరికి కూడా వీడియో స్కిప్ చేస్తే లాస్ట్ వాళ్ళు చూడండి ఈ కరెంట్ అఫేర్స్ మనకి టూ థౌసండ్ ట్వంటీ త్రీ ఏప్రిల్ టూ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ జూన్ వరకు కవర్ అయ్యే సో రిమైనింగ్ మనకి జూన్ నుండి మనకి ఎగ్జామ్ అయ్యేంత వరకు రిమైనింగ్ పాలిటీ కరెంట్ అఫేర్స్ అని కూడా ఇంకో వీడియోలో కవర్ అయ్యే ప్రయత్నం చేద్దాం సో మనం ఫస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ చూద్దాం ఈ వీడియోలో ఉన్న ప్రతి టాపిక్ కూడా ఇది ఒక కరెంట్ అఫైర్స్ ఇష్యూకి లింక్ గా ఉంది సో మీరు పాలిటీ సిలబస్ బోత్ బోత్పీఎస్సీ కానీ టీఎస్పిసి కానివ్వండి ఈ కరెంట్ అఫైర్స్ టాపిక్స్ ఒకసారి దీనికి రిలేటెడ్ ఉన్న పాలిటీ స్టాటిక్ పార్ట్ ని మీరు కవర్ చేయాల్సి ఉంటుంది యూనిఫామ్ సివిల్ కోడ్ అంటే ఆర్టికల్ మనకి ఇట్లా ఉంటుంది కదా సో ఆర్టికల్ ఫార్టీ ఫోర్ ఇట్లా అలా సిక్స్ షెడ్యూల్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఆఫ్ సుప్రీం కోర్ట్ అంటే సుప్రీంకోర్టు ఆర్టికల్స్ ట్రిబ్యునల్ సిస్టమ్స్ స్టాట్యూటర్ బాడీస్ సో రెమిషన్ అంటే ఏంటంటే ప్రెస్ పౌర్ అండ్ పవర్స్ అవి ఇట్లాంటి మీరు దానికి కనపరెస్ గా లింక్ గా చేయాల్సి ఉంటుంది సో ఫస్ట్ మనం టాపిక్ చూద్దాం ఫస్ట్ యూనిఫామ్ సివిల్ కోడ్ సిక్స్ షెడ్యూల్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఆఫ్ సుప్రీం కోర్ట్ ట్రిబ్యునల్ సిస్టమ్ రెమిషన్ ఎందుకు వార్తలో ఉంది సో ఎలక్ట్రల్ బాండ్ సిస్టమ్ సో ఆర్టికల్ వన్ ఫార్టీ టూ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఆర్పీ రిప్రజెంటేటివ్ ఆఫ్ పీపుల్ యాక్ట్ నైన్టీన్ ఫిఫ్టీ ఇది ఎప్పుడు కూడా అండ్ బర్నింగ్ టాపిక్ ఇప్పుడు ఎలక్షన్ టాపిక్ లో ఉంటుంది చదవాల్సి ఉంటుంది సిటిజన్షిప్ అమెండ్మెంట్ రూల్స్ కరప్షన్ పర్సెప్షన్ ఇండెక్స్ ఈవీఎం వ్యూ ప్యాట్ ఎన్హెచ్ఆర్సీ హోమ్ ఓటింగ్ రైట్ టు కంటెస్ట్ ఎలక్షన్స్ అండ్ రైట్ టు ఓట్ ఆఫ్ ప్రిజనర్స్ డ్రాక్టరీన్ ఆఫ్ హార్మోనియస్ కన్స్ట్రక్షన్ అండ్ బేసిక్ స్ట్రక్చర్ ఆఫ్ బేసిక్ డ్రాక్టరీన్ డ్రాక్టరీన్ ఆర్టికల్ త్రీ సెవెంటీ నేషనల్ క్యాపిటల్ టెరిటరీ ఆఫ్ ఢిల్లీ అమెండ్మెంట్ యాక్ట్ ప్రివెన్షన్ డిటెన్షన్ ప్లేస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ ఎయిత్ నైన్ షెడ్యూల్స్ రంగనాథ్ మిశ్రా కమిషన్ రైట్ టు వాక్ ఈ టాపిక్స్ అన్ని కూడా మీకు బ్రీఫ్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది సో ఈ టాపిక్స్ పైన వచ్చే క్వశ్చన్స్ కూడా మీకు ఈ వీడియోతో ఎండ్ అవ్వదు రిమార్డింగ్ ఈ ఒక టాపిక్స్ ని మీకు ఏ రకంగా మీకు మెటీరియల్ ఇవ్వడం జరుగుతుందని చెప్పి ఆఫ్ ది వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఒకసారి మీరు ఏంటంటే టాపిక్స్ చూసుకోండి నో కాంపిటెన్స్ మోషన్ అంటే డిఫెక్షన్ లా ఆర్డినెన్స్ మేకింగ్ పవర్ ఆఫ్ ప్రెసిడెంట్ డెమోక్రటిక్ ఇన్ ఇండియా పీస్ యాక్ట్ పార్లమెంటరీ సెషన్స్ రూల్ ఆఫ్ గవర్నెన్స్ ఇంటర్స్టేట్ బోర్డర్ డిస్ప్యూట్స్ ఇంటర్స్టేట్ వాటర్ డిస్ప్యూట్స్ ज्यूशल अपॉइंट लीगल एडिए लोक अदालत मोडल नारी अदाल फास्ट्रैक्टल न्याय विकास सुप्रीम को अवाद साफ పార్టీ స్టేటస్ వివి నారీ శక్తి వందన్ అధినయం బిల్స్ డేటా ప్రొటెక్షన్ బిల్స్ భారతీయ న్యాయ సంహిత సంహితీ ఉన్నాయి భారతీయ నాగరిక సురక్షిత సంహిత భారతీయ సాక్ష్య అధినయం టెలికమ్యూనికేషన్ యాక్ట్ ఎఫ్సిఆర్ఏ ఫారెన్ కాంట్రిబ్యూషన్ రెగ్యులేషన్ యాక్ట్ లోక్ పాల్ డీలిమిటేషన్ కమిషన్ డైరెక్టరేట్ ఆఫ్ ఎన్ఫోర్స్మెంట్ సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అంటే మేము ఆల్రెడీ మీకు చెప్తున్నా కదా ప్రతి టాపిక్ కూడా ఇదొక న్యూస్ రిలేటెడ్ గా ఉంది సో మీరేంటంటే దీనికి కరెంట్ అఫైర్స్ విత్ స్టార్టింగ్ ని మీరు లింక్ చేసి ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది మిషన్ కర్ణయోగి రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఆధార్ షెడ్యూల్ ట్రైబ్స్ ఈ గవర్నెన్స్ స్టేట్ పంచాయతీ డెవలప్మెంట్ ఇండెక్స్ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా అండ్ ఫ్రాన్స్ డిఫరెన్సెస్ ఎలక్షన్ ఆఫ్ ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ నేపాల్ ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ కామన్ సర్వీసెస్ సెంటర్స్ అండ్ సంపూర్త అభయాన్ పోర్టల్ సో ఇవ్వండి టోటల్ టాపిక్స్ మనకి ఆల్మోస్ట్ ఒక సెవెంటీ త్రీ టాపిక్స్ ఉన్నాయి రిమైనింగ్ కొన్ని టాపిక్స్ కూడా యాడ్ అవుతాయి అప్ టు ఎగ్జామ్ అయిన వరకు టోటల్ మనకి ఏంటంటే హండ్రెడ్ హండ్రెడ్ ప్లస్ పాలిటీ కరెంట్ అఫైర్స్ టాపిక్స్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది సబ్సీక్వెంట్ వీడియోస్ సో మనం ఫస్ట్ యూనిఫామ్ సివిల్ కోడ్ కోసం డిస్కస్ చేద్దాం మనకి ఇండియాలో ఏంటంటే ఫస్ట్ మనకి ఉత్తరాఖండ్ స్టేట్ ఉంది కదా ఫస్ట్ మనకి యూకే యాక్చువల్గా గోవా ఉంది గోవా ఏదో ఫస్ట్ స్టేట్ ఇంప్లిమెంట్ యూనిఫామ్ సివిల్ కోడ్ సో ఉత్తరాఖండ్ గవర్నమెంట్ కూడా ఆల్రెడీ లెజిస్లేషన్ పాస్ చేసింది యూనిఫామ్ సివిల్ కోడ్ కోసం దీన్ని డిస్కస్ చేసే ఆర్టికల్ ఏంటంటే ఆర్టికల్ ఫార్టీ ఫోర్ హండ్రెడ్ దీంతో పాటు మనకి గుజరాత్ అండ్ గుజరాత్ గుజరాత్ గవర్నమెంట్ కూడా దీని మీద యూసీసీ మీద బిల్ పాస్ చేసే ప్రపోజల్ ఉంది సిక్స్ షెడ్యూల్ ఏంటంటే నెక్స్ట్ మనకి సిక్స్ షెడ్యూల్ చూద్దాం ఒక్కొక్క టాపిక్ మీకు ఏంటంటే బ్రిక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది సో ఈ టాపిక్స్ మనం ఎలా మీకు ఉందో మీకు వీడియోలో మీకు చెప్తాం మనకి ఏంటంటే ఆల్రెడీ మనకి సిక్స్ షెడ్యూల్లో ఫిఫ్త్ షెడ్యూల్ సిక్స్ షెడ్యూల్ మన డిఫరెన్స్ అయితే తెలుసుకోవాల్సి ఉంటుంది ఈ సిక్స్ షెడ్యూల్ లో ఓన్లీ మనకి ఫోర్ స్టేట్స్ మాత్రం ఉంటాయి అస్సాం మేఘాలయ త్రిపుర అండ్ అస్సాం మేఘాలయ త్రిపుర మిజోరం సో దీనిలో రిమైనింగ్ స్టేట్స్ కి దీనిలో ఆల్రెడీ ఆల్మోస్ట్ దీని టెన్ స్టేట్స్ కి షెడ్యూల్ ఏరే స్టేటస్ కోసం మనకి ఫిఫ్త్ షెడ్యూల్ ఉంటుంది ఈ యొక్క డిఫరెన్సెస్ మీరు బుక్స్ లో ఐడెంటిఫై చేయొచ్చు నెక్స్ట్ సెవెంటీ ఇయర్స్ ఆఫ్ సుప్రీంకోర్టు కోసం మనం చెప్తున్నారు సుప్రూమ్ ఏర్పడి మనకి సెవెంటీ ఇయర్స్ అయింది దాని హిస్టరీ కూడా మీకు నెక్స్ట్ కమింగ్ మెటీరియల్స్ మీకు సో ట్రిబ్యునల్ బ్రీఫ్ గా మీకు చెప్పడం జరుగుతుంది ట్రిబ్యునల్ సిస్టమ్ కోసం సో మనకి ఇది ట్రిబునల్ మనకి చూడవచ్చు మనకు సెంట్రల్ అడ్మినిస్ట్రేటర్ కావాలి ఎన్జిటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కావండి ఇన్కమ్ ట్యాక్స్ అప్పలే ట్రిబ్యునల్స్ కావండి సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీరు చూడాల్సి ఉంటుంది సో రెమిషన్ నెక్స్ట్ టాపిక్ రెమిషన్ రమీషన్ అంటే ఏం లేదు మీకు ఈ బిల్కిస్ బాను కేసు ఉంటుంది అది చాలా ఇంపార్టెంట్ ఫేమస్ కేసు అది బిల్కిస్ బాను గుజరాత్ అల్లర్ అల్లర్లో గుజరాత్ రైడ్స్ ఉంటుంది దానిలో ఉన్నటువంటి ఈ విడ ఒక బాధితురాళ్ళు దానిలో పిలిపిస్తూ బాగుంది ఈ విడి మనకు గ్యాంగ్ రేప్ అయితే జరిగింది జరిగింది సో దానికి సంబంధించిన కేసు ఆ యొక్క ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని గవర్నమెంట్ అంతే రెమిషన్ బేస్ చేసుకుని రిలీజ్ చేయడం జరిగింది సో దానిపైన ఉన్నటువంటి కేసు ఇది సో రెమిషన్ లో మనకి ప్రెసిడెంట్ పార్డ్ పవర్స్ ఉంటుంది మనకి ఆ ప్రెసిడెంట్ పార్డ్ అనే పవర్స్ ఉంటుంది ఆర్టికల్ సెవెంటీ టూ సో ఆ ప్రెసిడెంట్ పార్డ్ అనే పవర్స్ కోసం కూడా మనకి తెలుసుకోవాలి ప్రెసిడెంట్ అయితే ఆర్టికల్ సెవెంటీ అండ్ గవర్నమెంట్ ఆర్టికల్ వన్ సిక్స్టీ వన్ సో ఇవి కూడా మనకి ఈ ప్రెసిడెంట్ పార్డెంట్ పవర్స్ అంటే రెమెషన్ ఇట్లాంటివన్నీ కూడా మీకు తెలుసుకోవాలి నెక్స్ట్ ఎలక్ట్రికల్ ఎలక్ట్రోరల్ బాండ్ స్కీమ్ ఉంటుంది మనకి ఓన్లీ ఎస్బీఐ బాండ్ స్కీమ్ రీసెంట్ గవర్నమెంట్ ఏంటంటే ఏ ఒక్క ఆర్గనైజేషన్స్ అంటే ఓన్లీ రిజిస్టర్డ్ పొలిటికల్ పార్టీస్ కి మాత్రమే ఇస్తారు గవర్నమెంట్ అనేది దీని మీద మనకి సుప్రీంకోర్టు లైన్స్ ఏంటంటే ఏ యొక్క పార్టీకి ఇన్ని ఇన్ని ఎల్త్కి ఎలక్ట్రోల్ బాండ్ స్కీమ్స్ వచ్చాయని చెప్పి రివీల్ చేయమని జరిగింది చెప్పడం జరిగింది సో దానికి అనుగుణంగా దానికి ఎలక్ట్రికల్ బాండ్ స్కీమ్ పైన ఏ కంపెనీ ఎంతెంత పెట్టుబడులు పెట్టిందో దీనిలో పెట్టుబడులు కాదు బాండ్స్ తీసుకుందామో దాన్ని చెప్పడం జరిగింది సో మనకి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంటుంది మనకి ఎంసిసి అంటే ఎవరీ బిఫోర్ ఎలక్షన్ ఎప్పుడు కూడా మనకి ఎంసీసీ గైడ్ లైన్స్ రిలీజ్ చేయడం జరుగుతుంది దీని లిస్ట్ ఆఫ్ గైడ్ లైన్స్ ఉంటాయి ఎంసీసీ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ లో అది మనకి ఎలక్షన్ సంబంధించిన గైడ్ లైన్స్ ఇది దీంతో పాటు రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ ఉంటుంది మనకి దీనిలో మనకి ఆర్పీఐన్ ఫిఫ్టీ వన్ అండ్ ఫిఫ్టీ టూ ఉంటుంది ఫిఫ్టీ ఉంటుంది వీటి డిఫరెన్సెస్ మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది తర్వాత మనకి కరప్షన్ పర్సెప్షన్ ఇండెక్స్ లో మన ఇండియా ర్యాంక్ ఎంత ఉంది ఇంతవన్నీ మీరు చూడాల్సి ఉంటుంది కరప్షన్ పర్సెప్షన్ ఇండెక్స్ లో మా ఇండియా ర్యాంక్ మనకి నైన్టీ త్రీ ఉంది అవుట్ ఆఫ్ వన్ ఎయిటీ అది కరప్షన్ పర్సెప్షన్ ఇండెక్స్ తర్వాత ఈవీఎంస్ అండ్ వ్యూ ప్యాట్ ఫస్ట్ మనకి స్టార్ట్ చూసుకుంటే ఈవీఎంస్ మనకి ఫస్ట్ ఏ స్టేట్ లో యూజ్ చేశారు దీంతో పాటు ఏ ఎలక్షన్ లో యూజ్ చేశారు అని చెప్పింటుంది సో ఈవీఎం వ్యూప్యాట్ ఎప్పుడు కూడా ఎలక్షన్స్ లో మనకి కాంట్రవర్సీస్ ఉంటుంది ఈవీఎం టాంపరింగ్స్ కానివ్వండి ఈఎం చిప్స్ మనకి హ్యాకింగ్ కానివ్వండి సో ఈవీఎం వ్యూప్యాట్ మనకి ఎప్పుడు ఇష్యూ ఉంటుంది సో అది కూడా మీరు ఒకసారి చూడాలి తర్వాత ఎన్ గైడ్ లైన్స్ లైన్స్ మనకి క్లియర్ చేయడం జరిగింది అమెండ్మెంట్ చేయడం జరిగింది నేషనల్ హ్యూమన్ రైట్ కమిషన్ హోమో ఓటింగ్ ఇయర్ గవర్నమెంట్ ఏంటంటే సో ఎలక్షన్ కమిషన్ చాలా స్టేట్స్ లో హోమ్ ఓటింగ్ అయితే ఇంట్రొడ్యూస్ చేసింది దీంతో పాటు మనకి ప్లేస్ ఆఫ్ వర్క్షిప్ యాక్ట్ కోసం కానివ్వండి ఎయిట్ నైన్ షెడ్యూల్స్ ఆల్రెడీ మన ఎయిట్ షెడ్యూల్ మనకి లాంగ్వేజ్ కోసం ఉంటే నైన్ షెడ్యూల్ మనకి కాన్స్టిట్యూషన్లో ఇంపార్టెన్స్ ఏంటి దానికోసం చూడాల్సి ఉంటుంది రంగనాథ్ మిశ్రా అంటే మనకి నేషనల్ కమిషన్ ఫర్ లింగ్విస్టిక్ మైనారిటీస్ కోసం మనకి ఉంటుంది ఆర్టికల్ థర్టీ దానికోసం ఈ రంగరామ్ మిశ్ర కమిషన్ అయితే వేయడం అపాయింట్ చేయడం జరిగింది దీంతో పాటు మనకి మనకి మైనారిటీస్ మైనార్టీస్ అనే టోమ్ని కాన్స్టిట్యూషన్ డిఫైన్ చేయలేదు సో ఇట్లాంటివన్నీ కూడా మీరు స్టడీ చేయాల్సి ఉంటుంది ఇది మెయిన్ గా ఫండమెంటల్ స్పార్ట్ కాబట్టి అవి చదివినప్పుడు వీటిలో కూడా డిస్కస్ చేయాల్సి ఉంటుంది రైట్ టు వాక్ అండ్ రైట్ టు సైలెన్స్ రైట్ టు వాక్ అనేది ఫండమెంటల్ రైట్ అని చెప్పి మనకి సుప్రీంకోర్టు అయితే జడ్జ్మెంట్ ఇవ్వడం జరిగింది ఇట్స్ అండర్ ట్వంటీ త్రీ ఆర్టికల్ ట్వంటీ క్లాస్ త్రీ నో కాన్ఫిడెన్స్ మోషన్ లాస్ట్ ఇయర్ మాన్సూన్ సెషన్ లో సెంట్రల్ గవర్నమెంట్ నో కాన్ఫిడెన్స్ మోషన్ ని ఎదుర్కొనాల్సి వచ్చింది దీంతో పాటు మనకి యాంటీ డిఫెక్షన్ పార్టీ ఫిరాంపుల్ చట్టం మనకి ఇది నైన్టీన్ ఎయిటీ ఫైవ్ లో తీసుకురావడం జరిగింది ఫిఫ్టీ ఫస్ట్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ యాక్ట్ సో మనకి రీసెంట్ గా తెలంగాణలో కూడా చాలా ఫిరాంపుల్ జరిగాయి ఇది ఏంటంటే మహారాష్ట్ర తెలంగాణ ఇట్లాంటి స్టేట్స్ లో పార్టీ ఫ్యూ అయితే జరుగుతుంటాయి సో అంటే లా మనకి టెన్త్ షెడ్యూల్ లో ఉంటుంది సో దీనికోసం మీరు డీటెయిల్స్ చూడాల్సి ఉంటుంది తర్వాత ఆర్డినెన్స్ మేకింగ్ పవర్ ఆఫ్ ప్రెసెంట్ అండ్ గవర్నర్ అంటే మనకి సభలు అనేవి సెక్షన్ ఐ మీన్ నడనప్పుడు మనకి గవర్నర్ ఇష్యూ చేసే లా ఏంటంటే మనకి ఆర్డినెన్స్ మేకింగ్ పవర్ ఆర్టికల్ వన్ ట్వంటీ త్రీ మనకి గవర్నర్ ఆర్డినెన్స్ మేకింగ్ పవర్ ఉంటుంది సో తర్వాత సారీ ప్రెసిడెంట్ ఆర్డినెన్స్ బేకింగ్ పవర్ అండ్ గవర్నర్ ఆర్డినెన్స్ మేకింగ్ పవర్స్ అంటే మీరు చూడాల్సి ఉంటుంది డెమోక్రటిక్ డిసెట్రలైజేషన్ ఇన్ ఇండియా మనకి సెవెంటీ థర్డ్ అండ్ సెవెంటీ ఫోర్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ యాక్ట్ ఉంది కదా మనకి లోకల్ బాడీ గవర్నెన్స్ బౌత్ రూరల్ అండ్ అర్బన్ సో మెయిన్గా ఏంటంటే పంచాయతీరాజ్ సిస్టమ్ మనకి గ్రూప్ లో మనకి ఒక పార్టీలో సపరేట్ చాపరే దీనికోసం ఉంటుంది పంచాయతీ సిస్టమ్ కోసం దీనిలో మనకి పార్ట్ నైన్ అండ్ నైన్ ఏ లో మనకి బోత్ సెవెంటీ థర్డ్ అండ్ సెవెంటీ ఫోర్త్ ని ఇంప్లిమెంట్ చేయ ప్రవేశపెట్టడం జరిగింది దీంతో పాటు మనకి దీనిలో ట్వంటీని ట్వంటీ నైన్ విభాగాలకు సంబంధించి షెడ్యూల్ షెడ్యూల్లో దీనికి పెట్టడం జరిగింది అండ్ అర్బన్ లోకల్ బాడీస్ మున్సిపాలిటీని మనకి ట్వెల్వ్ షెడ్యూల్ లో పెట్టడం జరిగింది సో ఇట్లాంటివన్నీ కూడా మీరు లిటరీ చదవాల్సి ఉంటుంది దీనిలో చాలా కమిటీస్ ఉన్నాయి బలవంతరా మెహతా మేధా కమిటీ కమిటీ కానివ్వండి అశోక్ మెహతా సివి కమిటీ ఇట్లాంటి అన్ని కూడా కమిటీస్ ఉన్నాయి సో ఇట్లాంటి కంపెనీస్ అని కూడా మీరు గిటెల్లో చదవాల్సిన అవసరం ఉంది దాంతో పాటు పీసా యాక్ట్ యాక్చువల్గా ఏంటంటే పీసా యాక్ట్ మనకి బురియా కమిషన్ రికమెండేషన్ తో మనకి పీసా యాక్ట్ తీసుకోవడం జరిగింది బురియా కంపెనీ రికమెండేషన్స్ సో దీనిలో ఏంటంటే మనకి ఏదైతే పీఆర్ సిస్టమ్ ఉందో పంచాయత్ రాజ్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో అది మనకి షెడ్యూల్డ్ ఏరియాస్ కోసం షెడ్యూల్డ్ ఏరియా షెడ్యూల్డ్ ఏరియాకి విస్తరించే ఉద్దేశంతో మనకి పీసా యాక్ట్ ని తీసుకురావడం జరిగింది పీసా యాక్ట్ నైన్టీన్ నైన్టీ సిక్స్ దాని తర్వాత పార్లమెంటరీ సెషన్స్ సమ్మర్ సెషన్ సారీ వింటర్ సెషన్ అండ్ మాన్సూన్ సెషన్స్ అండ్ బడ్జెట్ సెషన్ దట్స్ రూల్ ఆఫ్ గవర్నర్ ఆల్వేజ్ మనకి కాంట్రవర్షియల్ గా ఉంటుంది గవర్నర్ రూల్ అనేది చాలా స్టేట్స్ లో మీరు లాస్ట్ వీక్స్ తమిళనాడులో కానివ్వండి తెలంగాణలో కానివ్వండి కేరళ తమిళనాడు తెలంగాణ కేరళ వెస్ట్ బెంగాల్ మహారాష్ట్ర ఈవెన్ కర్ణాటక చాలా స్టేట్స్ లో గవర్నర్ పైన ఇష్యూస్ ఉంటున్నాం ఈ స్టేట్ గవర్నమెంట్ గవర్నర్ సో అది మీరు డీటెయిల్ చూడాల్సిన అవసరం ఉంది ఇంటర్ స్టేట్ బార్డర్ డిస్ప్యూట్స్ మనకి ఆర్టికల్ సమ్ మన ఇండియాలో సమ్ స్టేట్స్ బార్డర్ డిస్ప్యూట్స్ అయితే ఉంటున్నాయి సో మీరు కనుక చూసుకుంటే మనకి ఎక్కువగా మనకి కర్ణాటక కేరళ ఇష్యూస్ కానివ్వండి ఇక్కడ ఒడిస్సా వెస్ట్ బెంగాల్ ఇష్యూస్ కానివ్వండి హిమాచల్ ప్రదేశ్ ఉత్తరాఖండ్ ఇష్యూస్ కానివ్వండి సో ఇట్లా చాలా స్టేట్స్ లో బోటర్ ఎస్పోర్ట్స్ ఇష్యూస్ అయితే ఉన్నాయి వాటి కోసం బిడ్డ చూడాలి ఆర్టికల్స్ మెయిన్ ఇంపార్టెంట్ ఇండియా స్టేట్ వాటర్ ఎక్స్పోర్ట్స్ యాక్ట్ మనకి ఆర్టికల్ టూ సిక్స్టీ టూ వాటర్ డిస్టిబ్యూర్ట్ కోసం ఉంటుంది మనం చాలా చూడొచ్చు మనకి సౌత్ లో చూసుకుంటే చాలా డిస్టిప్యూర్స్ ఉంటాయి మనకి మహానది మనకి ఇప్పుడు గోదావరి వాటర్ ఎస్పోర్ట్స్ కోసం కానీ కృష్ణా కానివ్వండి ఇక్కడ కావేరి మహానది సారీ మహానది షూస్ కానివ్వండి మనకి ఇప్పుడు కృష్ణ చూసుకుంటే మోర్ దెన్ ఫైవ్ స్టేట్స్ గోదావరి తీసుకున్నా సరే ఇట్లా ఏంటంటే ఏవైతే మనకి బోర్డర్ ఎప్పుడైతే ఈ రివర్స్ అనేది ఆ స్టేట్ కి బౌండరీగా యాక్ట్ చేస్తాయో అప్పుడు ఖచ్చితంగా ఆ ఏరియాలో చాలా వరకు డిస్ప్యూట్స్ వచ్చే అవకాశం ఉంది ఆ రివర్ వాటర్ షేరింగ్ కోసం మనం రీసెంట్ ఎక్కువ కావరి వాటర్ డిస్ప్యూట్స్ అయితే చూస్తుంటాం దీని మీద ఎక్కువగా తమిళనాడు కన్నడ గవర్నమెంట్ ఇష్యూస్ ఉంటాయి తర్వాత జ్యుడిషియల్ అపాయింట్మెంట్స్ మీరు చూడొచ్చు ఎన్జేసి నేషనల్ జ్యుడిషియల్ అపాయింట్మెంట్ కమిషన్ నైన్ అమెండ్ అయి సుప్రీంకోర్టు కుట్టివేయడం జరిగింది ఇది అన్కాన్స్టిట్యూషనల్ అండ్ అగ్రెస్ట్ బేసిక్ స్ట్రక్చర్ ఆఫ్ డాక్టర్ అని చెప్పి దీంతో పాటు మనం లీగల్ ఎయిడ్ దీనిలో లీగల్ ఎయిడ్ వచ్చింది సార్ మనం కూర్చోవాల్సింది ఆర్టికల్ థర్టీ నైన్ క్లాజ్ ఏ క్యాపిటల్ ఏ సో లీగల్ ఎయిడ్ ఫ్రీ లీగల్ ఎయిడ్ కోసం ఉంటుంది తర్వాత ఆర్టికల్ ట్వంటీ టూ వన్ లో కూడా మనకి లీగల్ లీగల్ అసిస్టెన్స్ కోసం ఉంటుంది లీగల్ ఎయిడ్స్ కూడా మనం ఏం గుర్తువాల్సింది నల్సా మేగా లీగల్ సర్వీసెస్ అథారిటీ నైన్టీన్ ఎయిటీ సెవెన్ ఆ నల్సా కోసం కూడా మనం చదవాల్సి ఉంటుంది ఏదైనా మనకి లోక్ అదాలత్ మనకి స్టేట్ లెవెల్ నేషనల్ లెవెల్లో మనకి లోక్పాల్ లోకాయుక్త స్టేట్ లెవెల్ అండ్ లోక్ అదాలత్స్ మనకి డిస్ట్రిక్ట్ లెవెల్ ఉంటుంది అవి ఏంటంటే మెయిన్గా సివిల్ డిస్ప్యూట్స్ కోసం కానీ మ్యారేజ్ డైవర్స్ డిస్ప్యూట్స్ కోసం కానీ లేదంటే నాన్ అఫెన్స్ క్రిమినల్ కేసెస్ కోసం డిస్కస్ చేస్తుంది తర్వాత నాలుగు అదాలత్ మెయిన్గా మనకి ఉమెన్ కోసం ఉంటుంది తర్వాత మోడల్ ఆఫ్ ప్రెజెన్స్ యాక్ట్ ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ ఇది సుప్రీం కోర్టు లో ఉండే నెంబర్ ఆఫ్ థౌసండ్స్ ఆఫ్ కేసు క్లియరెన్స్ కోసం ఇక ఫాస్ట్ ట్రాక్ కోర్ట్ ని అపోయిండ్ చేయడం జరిగింది అంటే కేసు త్వరితగిన రిజాల్వ్ చేసే రకంగా న్యాయ వికాస్ అంటే ఏంటి తర్వాత ఈ సుప్రీంకోర్టు మనం తీసుకుపోతుంది ఫాస్ట్ అండ్ సెక్యూర్ ట్రాన్స్మిషన్ ఏదైతే సుప్రీంకోర్టు జడ్జ్మెంట్స్ ఉంటుందో దాని ఎలక్ట్రానిక్ రికార్డుల రూపంలో భద్రతపచ్చే విధానమే ఫాస్టర్ సుప్రీంకోర్టు తీసుకురావడం జరిగింది తర్వాత సుభాష్ పోర్టల్ తర్వాత ఈఎస్ఆర్ మీరు డీటెయిల్ చూడాల్సి ఉంటుంది తర్వాత చీఫ్ కమిషనర్ ఆఫ్ తర్వాత సెవెంటీ సెవెంటీ ఎలక్షన్స్ మనకి రామ్నాథ్ కోవింద్ కమిటీ కోసం దీనిలో చెప్పడం జరిగింది రామ్నాథ్ కోవింద్ కమిటీ తర్వాత క్రిమినైషన్ ఆఫ్ పాలిటిక్స్ మెయిన్ టాపిక్స్ తర్వాత ఎలక్టోరల్ ఫండింగ్ తర్వాత నేషనల్ పార్టీ స్టేటస్ రీసెంట్ గా మనకి ఆప్ నేషనల్ పార్టీ స్టేటస్ సో దీనిలో మనం చూడాల్సింది ఏంటి నేషనల్ పార్టీ స్టేటస్ ఎలిజిబిలిటీ ఏంటి ఎలిజిబిలిటీ ఏంటి టోటల్ పార్టీస్ ఎన్ని ఉన్నాయి దీంతో పాటు రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్ యాక్ట్ నైన్టీన్ ఫిఫ్టీ వన్ కోసం మనం తెలుసుకోవాల్సి ఉంటుంది దీంతో పాటు మీరు ఎలిజిబిలిటీ అంటే ఒక స్టే ఒక పార్టీకి నేషనల్ పార్టీ ఒక పార్టీ నేషనల్ పార్టీ అవ్వాలి అంటే క్రైటీరియా ఏంటి అనేది మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది దీంతో పాటు వ్యూ ప్యాట్ వాటర్ వెరిఫైబుల్ పేపర్ ట్రయల్ మీరు వ్యూ చూసే ఉంటారు బేసిక్ గా మనకి ఇక్కడ సీది బ్యాలెట్ అయితే బ్యాలెట్ ఇక్కడ మనకి వ్యూ ప్యాట్ ఉంటుంది ఇక్కడ మన ఏదైనా బటన్ ప్రెస్ చేసిన వెంటనే అది వ్యూ ప్యాట్ లో మనకి ఇక్కడ డిస్ప్లే అవడం జరుగుతుంది మీరు ఏ పార్టీ సెలెక్ట్ చేశారు ఒక పర్సన్ వ్యూ ప్యాట్ లో వస్తుంది ఒక స్లిప్ అనమాట ఓటర్ స్లిప్ అది ఇది న్యాయశక్తి వందన అధునియం బిల్ మనకి చట్ట సభల్లో మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ డేటా ప్రొటెక్షన్ బిల్ ఇది కూడా చాలా ఇంపార్టెంట్ కంపెనీ ఇంపార్టెంట్ తర్వాత మనకి తెలిసిందే సిపిసి సారీ ఐపీసీ సిపిసి అండ్ సిఆర్పిసి మొత్తం మూడు ఉంటున్నాయి కదా సో మొత్తం ఈ క్రైటీరియా తీసుకుని దానికి అవి ఇది మన బ్రిటిష్ కలోనల్ సిస్టమ్స్ లో తీసుకున్నటువంటి యాక్ట్స్ ఇవి దానికి మోడిఫికేషన్ తీసుకుంటూ ప్రజా చట్టాలుగా ఈ భారతీయ న్యాయ సంహిత భారతీయ నాగరిక సురక్షిత సంహిత భారతీయ సాక్ష్య అధినయం అని చెప్పేసి తీసుకోవాలి మేరీ ఎగ్జామ్ ఎలా రావచ్చు అంటే ని ఎలా రిప్లేస్ చేశారు ని ఎలా రిప్లేస్ చేశారు ని ఏ చట్టం రిప్లేస్ చేశారు దానిలో ఉన్న అమెండ్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది దాంతో పాటు మనం టెలికమ్యూనికేషన్ యాక్ట్ తర్వాత ఫారిన్ కాంట్రిబ్యూషన్ రెగ్యులేషన్ యాక్ట్ తర్వాత మినిస్టర్ ఆఫ్ హోమ్ అఫైర్స్ అనేది మనం చాలా వరకు కొన్ని ఎన్జిఓస్ కి ఈ ఎఫ్సిఆర్సి గైడ్ లైన్స్ నుండి రిమూవ్ చేసింది ఫారిన్ ఫండ్స్ వాటికి రాకుండా మెయిన్గా మనకి మదర్ తెరీసా ఏవైతే ఆశ్రమాలు ఉన్నాయో మదర్ తెరేసారి సో అక్కడ నుండి కూడా అటువంటి ఇన్స్టిట్యూషన్స్ కి ఆ ఫండ్ ఎక్సెప్ట్ చేసింది సో అది మీరు చూసుకోవాల్సి ఉంది ఎఫ్సీఆర్సి గైడ్ లైన్స్ దీంతో పాటు లోక్పాల్ మనకి ఎప్పుడు న్యూస్ ఉన్నది లోక్పాల్ కోసం చూడాలి లోక్పాల్ కమిటీ చైర్మన్ ఎవరు కమిటీ కాన్స్టిట్యూషన్ ఏంటి అట్లాంటివి చూడాల్సి ఉంటాయి డీలిమిటేషన్ కమిషన్ మనకి జమ్మూ కాశ్మీర్ డెలిమిట్ కమిషన్ ఉంటుంది సో మనకి రెండు వేల ఇరవై ఆరు వరకు ఇరవై ఆరు తర్వాత డెలిమిటేషన్ కమిషన్ ఇంప్లిమెంటేషన్ లోకి వస్తుంది సో ఏపీ చూసుకుంటే మనకి ఏపీకి ప్రజెంట్ వన్ సెవెంటీ ఫైవ్ కాన్స్టిట్యూషన్ ఉన్నాయి కదా ఆ డిలిమిటేషన్ లో టూ ట్వంటీ ఫైవ్ అయ్యే ఛాన్స్ ఉంది అసెంబ్లీ కాన్స్టిట్యూషన్స్ నెక్స్ట్ తర్వాత సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ యాక్చువల్లీ స్ట్రాట్యూటర్ పాలసీ ఇప్పుడు చూస్తుంటే నేషనల్ సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ అంటే ఏంటి మిషన్ కర్మయోగి మిషన్ కర్మయోగి అని ఏంటంటే ఎవరు యూపీసీ సివిల్ సర్వీస్ ప్రిపేర్ అవుతుంటారో వాళ్ళ కోసం అని చెప్పేసి గవర్నమెంట్ ఈ యొక్క మిషన్ కర్మయోగిని ఇంప్లిమెంట్ చేయడం అనేది ఇది ఒక కెపాసిటీ బిల్డింగ్ స్కీమ్ కెపాసిటీ బిల్డింగ్ ప్రోగ్రామ్ అది రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఇప్పుడు మనకి మిస్యూజ్ అవుతూనే ఉందని చెప్పి తెలిసి ఉంటుంది సో ఇది తనకు ఆర్టికల్ యాక్ట్ ఇంప్లిమెంటేషన్ తన బాడీ కాన్స్టిట్యూషన్ టెన్యూ నేషనల్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ ఇట్లాంటి ఎన్ఐసి సిఐసి ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ వాళ్ళకి టెన్యూ అవన్నీ కూడా మీరు కొంచెం తెలియాల్సి ఉంటుంది సో ఆధార్ దాంతో ఈ గవర్నర్ స్టేట్ తర్వాత మనకి షెడ్యూల్ ట్రైబ్స్ ఫారెస్ట్ వెల్లర్స్ యాక్ట్ టూ థౌసండ్ సిక్స్ ఉంది కదా దీన్ని అమెండ్మెంట్ చేస్తే దీనికోసం తెలుసుకోవాలి ఈ గవర్నర్ స్టేట్ ఐ థింక్ కేరళ ఇదే ఫుల్లీ ఈ గవర్నర్ స్టేట్ ఇన్ ఇండియా ఫస్ట్ ఈ గవర్నర్ స్టేట్ అది మీరు చూడాల్సి ఉంటుంది దీంతో పాటు పంచాయతీ డెవలప్మెంట్ ఇండెక్స్ ఇది మనకి తీసుకొచ్చి మినిస్ట్రీ ఆఫ్ పంచాయతీ రాక్ తీసుకొచ్చారు పంచాయతీ డెవలప్మెంట్ ఇండెక్స్ లో చాలా క్రైటీరియాస్ ఉంటుంది మనకి ఆ రూలర్ రూట్స్ కానివ్వండి శానిటేషన్ కానివ్వండి తర్వాత చైల్డ్ ఫ్రెండ్లీ పంచాయతీస్ ఏ ఉన్నాయి ఉమెన్ ఫ్రెండ్లీ పంచాయతీస్ ఏ ఉన్నాయి అట్లాంటివన్నీ క్రైటీరియా దీనిలో ఉంటుంది దీంతో పాటు కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ఇండియా ఫ్రాన్స్ డిఫరెన్స్ ఏంటి తర్వాత ఎలక్షన్ ఆఫ్ ప్రైమ్ మినిస్టర్ నేపాల్ యాక్చువల్లీ లాస్ట్ ఐ థింక్ త్రీ ఫోర్ ఇయర్స్ లో ఫైవ్ ఫైవ్ టైమ్స్ ప్రైమ్ మినిస్టర్స్ చేంజ్ అయ్యారు నేపాల్కి సో అందుకే ఇది న్యూస్ లో ఎక్కువగా ఉంది ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ కోసం చూడాల్సిన తర్వాత కామన్ సర్వీస్ సెంటర్స్ మనకి ఇది ఏంటంటే మనకి లోకల్లో ఏవైతే గవర్నమెంట్ స్కీమ్స్ అప్లై చేసే ఒక ఫెసిలిటేషన్ సెంటర్ ఉందో అది కామన్ సర్వీస్ సెంటర్ సో అది అభియాన్ సో ఇది టోటల్ గా వరకు మీరు ఏదైతే మనకి క్వాలిటీ మనం ఏదైతే ఇంపార్టెంట్ టాపిక్స్ గా అనుకుంటున్నామో దాన్ని మీకు డీటెయిల్ గా మీకు ఇవ్వడం జరిగింది ఈ యొక్క పీడిఎఫ్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ కూడా డిస్క్రిప్షన్ లో మనకి ఒక లింక్ ఉంటుంది మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ నన్ను ఈ యొక్క పాలిటిక్ అండపర్స్ పీడిఎఫ్ని మేము దానిలో అప్లోడ్ చేస్తాం మీరు ఎవరైనా సరే ఇంట్రెస్ట్గా టాపిక్ చూడాలి అనుకుంటే ఒకసారి మీరు అది టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయ్యి ఆ లెక్క లింక్ని చూడొచ్చు సో ఇది వీడియో అండి పాటు మనకి కమింగ్ చాలా వీడియోస్ వస్తాయి ఈ లో క్వశ్చన్స్లో ఫార్మాట్ లో కూడా రావచ్చు సో థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మన డినార్ అకాడీ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ